కృపా సింహాసనము దగ్గరికి ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి అంశము ఇజ్రాయెలుతో యుద్ధము చేస్తేఏమి జరుగుతుంది? What happens when the Gentiles fight against Jewish people? యుద్ధములో ఏమి జరుగుతుంది? What happens in war? ప్రవచనాలు ఏమిటి? What are the prophecies? కొన్ని విషయాలు తెలుసుకుందాం. కొన్ని వందల వేల ప్రవచనాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఒక భాగాన్ని జకరియా గ్రంథము 12వ అధ్యాయం మొదటి 10 వచనాలు చదువుతున్నాను. The book of Zechariah chapter 12 verses 1 to 10. దేవోక్తి. ఇజ్రాయేలీలను గూర్చి వచ్చిన యెహోవా వాక్కు. ఆకాశ మండలమును విశాలపరచి భూమికి పునాది వేసి మనుష్యుల అంతరంగములో జీవాత్మను సృజించు యెహోవా సెలవిచ్చునదేమనగా, నేను యెరూషలేము చుట్టూనున్న జనులకందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను. శత్రువులు యెరూషలేమునకు ముట్టడి వేయగా అది యూదా మీదికిని వచ్చును. ఆ దినమందు నేను యెరూషలేమును సమస్తమైన జనులకు బరువైన రాయిగా చేతును. దానిని ఎత్తి మోయు వారందరూ మిక్కిలి గాయపడుదురు. భూజనులందరూ దానికి విరోధులై కూడుదురు. ఇదే యెహోవా వాక్కు. ఆ దినమందు నేను గుర్రములన్నిటికిని బెదరును, వాటిని ఎక్కువారికి వెర్రిని పుట్టింతును. యూదా వారి మీద నా దృష్టి ఉంచి జనముల గుర్రములన్నిటికిని అంధత్వము కలుగజేతును. అప్పుడు యెరూషలేములోని అధికారులు, యెరూషలేము నివాసులు తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు. ఆ దినమున నేను యూదా అధికారులను కట్టెల క్రింది నిప్పులుగాను పనల క్రింది దివిటిగాను చేతును. వారు నలుదిక్కులనున్న జనములందరినీ దహించుదురు. యెరూషలేము వారు ఇంకను తమ స్వస్థలమగు యెరూషలేములో నివసించుదురు. మరియు దావీదు ఇంటి వారును యెరూషలేము నివాసులను తమకు కలిగిన ఘనతను బట్టి యూదా వారి మీద అతిశయపడకుండునట్లు యెహోవా యూదా వారిని మొదట రక్షించును. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా నుండును. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు. ఆ కాలమున యెరూషలేము మీదికి వచ్చు ఆ కాలమున యెరూషలేము మీదికి వచ్చు అన్య జనులందరినీ నేను నశింపజేయ పూనుకొనేదను. ఆ కాలమున యెరూషలేము మీదికి వచ్చు అన్యజనులనందరినీ నేను నశింపచేయ పూనుకొనేదను. మొదటి వచనం నుండి 9వ వచనం వరకు క్రీస్తు వారి వాక్యాన్ని మన జీవితంలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి సంఘమా, కొన్ని వందల వేల ప్రవచనాలు ఉన్నాయి. ఇక్కడ జకరియా గ్రంథము 12వ అధ్యాయం మొదటి 9 వచనాలలో ఉన్న సత్యాలు, చాలా విషయాలు ఉన్నాయి. క్లుప్తంగా మనం తెలుసుకోవలసింది ఏమిటి అంటే, మొదటిగా యెరూషలేము దేవుని పట్టణము, యూదులు దేవుని పిల్లలు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుని పిల్లలు. యాకోబు యొక్క సంతానం 12 మంది పిల్లలు, 12 మంది గోత్రాలు, వాళ్ళ పిల్లల పిల్లలే యూదులు. అన్ని దేశాలలో ఉన్న యూదులందరినీ, యెరూషలేములో, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యూదులను నిత్యము దేవుడు కాపాడుతారు. ప్రస్తుతం యుద్ధం జరుగుతుంది. చుట్టూ శత్రువులు, లోపల శత్రువులు ఉన్నారు. ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధానికి గల కారణం భౌతికంగా అన్యులు దాదాపుగా 300 మంది యూదులను బందీలుగా పట్టుకుని వెళ్ళారు, హింసిస్తూ ఉన్నారు. ఇప్పటికీ 9 నెలలు పూర్తి అయిపోయింది, ఇంకా వాళ్ళను విడిపించలేదు. 292 రోజులు పూర్తి అయిపోయాయి. ఈ యుద్ధానికి గల కారణం శత్రువులు, అన్యులు, యూదుల శత్రువులు అన్యులు వచ్చి యెరూషలేములో ఇజ్రాయెల్ దేశానికి చెందిన యూదులను బందీలుగా తీసుకుని వెళ్ళారు. ఇజ్రాయేలీలు వారిని విడిపించటానికి యుద్ధం చేస్తున్నారు. ఇజ్రాయేలీలు చేసేటువంటి యుద్ధములో ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధం ఏ స్థాయికి చేరుతుంది? ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? దారితీయదు. కారణం, ఈ యుద్ధం తాత్కాలికమైనది. రెండవది, ఇది ప్రారంభం మాత్రమే. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయంలో ఉన్నటువంటి అనేక సత్యాలలో క్లుప్తముగా సారాంశం ఏమిటి అంటే, నేను యెరూషలేము చుట్టూనున్న జనులకందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను. శత్రువులు యెరూషలేమునకు ముట్టడి వేయగా అది యూదా మీదికిని వచ్చును. ఆ దినమందు నేను యెరూషలేమును సమస్తమైన జనులకు బరువైన రాయిగా చేతును. దానిని ఎత్తి మోయువారందరూ మిక్కిలి గాయపడుదురు. భూజనులందరూ దానికి విరోధులై కూడుదురు. ఎన్ని దేశాలు కలిసినా ఇజ్రాయెలు దేశమునకు వ్యతిరేకంగా, ఇజ్రాయెలు దేశానికి వ్యతిరేకంగా ఎంతమంది ఎన్ని దేశాలు కలిసి వచ్చి యుద్ధం చేసినా వాళ్ళందరికీ భూజనులందరూ దానికి విరోధులైన వాళ్ళకే గాయాలవుతాయి, వాళ్ళే అంతరించిపోతారు. ఈ యుద్ధంలో విజయం ఎవరికి? విజయము దేవునికి కలుగుతుంది, నష్టము మానవుడికి కలుగుతుంది, దేశాలకు కలుగుతుంది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అనేక రకాలుగా ప్రజలు నష్టపోతూ ఉంటారు. ఇక్కడ తెలుసుకోవలసినటువంటి సత్యం ఏమిటంటే, యూదులు యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు. వాళ్ళల్లో దైవ భయము కలుగుతుంది, వాళ్ళు దేవుని వైపు తిరుగుతారు. నిన్న నేడు రేపు ఈ ప్రవచనాలు జరుగుతాయి. చాలా ప్రవచనాలు ఉన్నాయి. ఈరోజు ఈ ప్రవచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి క్రైస్తవ జనాంగము చేయవలసిన బాధ్యత, విశ్వసించవలసిన సత్యం ఏమిటి? వార్తాపత్రికలు, టీవీ, మీడియా చెప్పేవి వినకండి. ఎవరు ఎన్ని చెప్పినా చాలా దేశాలకి, భారతదేశంలో ఉన్న మీడియా, ఇతర దేశాల్లో ఉన్న మీడియా వాళ్ళకి సత్యాలు తెలియవు. వాళ్ళు చెప్పేది లోకానుసారముగా. విశ్వాసులు తెలుసుకోవలసింది, యేసయ్య పిల్లలు, యేసు రక్తములో కడగబడిన విమోచింపబడిన సార్వత్రిక సంఘము తెలుసుకోవలసింది బైబుల్ చరిత్ర, బైబుల్ ప్రవచనాలు, నిన్న నేడు రేపు జరగబోయేటువంటి సత్యాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి.
వందల ప్రవచనాలు భవిష్యత్తులో జరగబోతున్నాయి. జకరియా గ్రంథం 12వ అధ్యాయంలో జరగబోయేటువంటి ప్రవచనాలు. ఏ దేశమైనా, ఏ జాతైనా, ఏ కులమైనా, ఏ ప్రభుత్వమైనా, ఏ మనిషి అయినా, ఏ రాజైనా, మంత్రి అయినా, ప్రభుత్వమైనా ఇజ్రాయెలు దేశానికి వ్యతిరేకంగా యుద్ధము చేస్తే వాళ్ళు మిక్కిలి గాయపడతారు, అంతరించిపోతారు. ఆ కాలమున యెరూషలేము మీదికి వచ్చు అన్యజనులందరినీ నేను నశింపచేయ పూనుకొనేదను. జకరియా 12:9. ఇది ప్రవచనం. కాబట్టి విశ్వాసులు ఏం చేయాలి? ఈ లోకంలో ఉన్న వార్తలను నమ్మకండి, వాక్యాన్ని నమ్మండి, యేసయ్య మాటలను నమ్మండి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన సత్యాన్ని, ప్రవచనాలను నమ్మండి. విశ్వాసముతో యూదుల క్షేమము కొరకు, రక్షణ కొరకు, అన్ని దేశాలలో ఉన్న అన్యులందరి రక్షణ కొరకు ప్రార్థనలు చేయవలసిన బాధ్యత ప్రతి విశ్వాసిది, ప్రతి సంఘము మీద, ప్రతి సేవకుని మీద ఉన్నది. యేసయ్య కృప ప్రతి ఒక్కరి మీద సదాకాలము ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభా, నీ కృపకై వందనాలు. నీ మాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన యేసయ్య మాటలో జీవము, సత్యము, పరిశుద్ధత, ప్రవచనము ఉన్నవి. నీలోనే కాపుదల యేసు ప్రభ ఉన్నవి అని నమ్ముచున్నాము. మనుషులందరి కొరకు, మా కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడవు, సర్వశక్తిమంతుడవు. నీ ప్రేమ, నీ కృప, నీ బలి ఆగమును బట్టి యేసు ప్రభ నీకు వందనాలు. శారీరక, మానసిక, ఆత్మీయ బలహీనతలు యేసు ప్రభు నామంలో తొలగిపోవునుగాక. యేసు ప్రభు పొందిన గాయాల ద్వారా స్వస్థత, జీవము కలుగునుగాక. యేసు ప్రభ, యెరూషలేము మీదకి దండెత్తి వస్తున్న అన్యజనులందరికీ కృపచూపి ఆత్మీయ నేత్రాలు తెరిచి రక్షణ ఇచ్చి బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. యుద్ధము యెహోవాదే, నీ జనాంగాన్ని నీవు నిత్యము కాపాడే దేవుడవు. భౌతిక సంబంధమైన యూదులకు నీ కాపుదల, నీ భద్రత నీ వాక్కులో, నీ ప్రవచనములో ఉన్నవి అని నమ్ముచున్నాము. శత్రువులకు రక్షణ కలుగునుగాక, అన్యులకు రక్షణ కలుగునుగాక. యెరూషలేమును, ఇజ్రాయెల్ దేశమును, ప్రధానమంత్రిని, అధ్యక్షులను, అధికారులను, పాలకులను, ప్రజలను నీ చేతులలో సమర్పిస్తున్నాను.
మిలిటరీ వ్యవస్థను, సైనికులను నీ చేతులలో సమర్పిస్తున్నాను. వారందరి ఆత్మీయ నేత్రాలు తెరిచి వారి జీవితాలకు రక్షణ యేసు ప్రభు శక్తిగల నామంలో దయచేస్తున్నందుకు తండ్రి నీకు వందనాలు. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థించండి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని సెలవిచ్చావు, నీకు వందనాలు. యెరూషలేమునకు, యూదులకు, ఇజ్రాయెల్ దేశమునకు, అన్ని దేశాలలో ఉన్న యూదులకు క్షేమము, కాపుదల, భద్రత, రక్షణ కలుగునుగాక. ఏ దేశాలలో అయితే బందీలుగాక యూదులు బంధించబడి ఉన్నారో ఆ బంధకాల నుండి వారికి విడుదల కలుగునుగాక. యేసు ప్రభు నామములో బందీలుగా ఉన్న యూదులకు విడుదల కలుగునుగాక. షాలోం. యెరూషలేమా నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. ప్రతి విశ్వాసి కుటుంబాన్ని, ప్రతి సేవకుని, ప్రతి సంఘాన్ని నీ చేతుల్లో పెట్టి యేసు ప్రభు నామములో ఆశీర్వదిస్తున్నాం. నిత్యము యూదుల క్షేమము కొరకు, రక్షణ కొరకు, అన్ని దేశాలలో నశించిపోతున్న ఆత్మల ఎడల భారము కలిగి రక్షణ నిమిత్తము సువార్తను ప్రకటించటానికి, ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించటానికి సహాయము దయచేస్తున్నందుకు వందనాలు. ప్రతి అనుమానాన్ని, ప్రతి ఆటంకాన్ని, చీకటి అధికారాన్ని, శత్రువు సర్వాధికారాన్ని యేసు ప్రభునామములో పతనం చేస్తున్నాను. యేసు రక్తములో మా జీవితాలను ముద్రిస్తూ యేసు రక్తము ద్వారా సమాధానము, విడుదల, విమోచన అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. యెరూషలేమునకు, ఇజ్రాయెల్ దేశమునకు కాపుదల, భద్రత, రక్షణ, విడుదల కలుగునుగాక. యేసు ప్రభునామములో ప్రార్థించి జవాబును యేసునామములో పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. షాలోమ్.